నీ రోల్ మోడల్ ఎవరు? చాలామందికి ఈ భూమి మీద రోల్ మోడల్ చాలామంది ఉంటారు. కొంతమందికి హీరోలు రోల్ మోడల్, కొంతమందికి హీరోయిన్లు రోల్ మోడల్, కొంతమందికి రాజకీయ నాయకులంటే రోల్ మోడల్, మరి కొంతమందికి ఆటగాళ్ళు కావచ్చు, పాటగాళ్ళు కావచ్చు, డాన్సర్స్ కావచ్చు, ఇలాంటి వారు రోల్ మోడల్గా ఉంటారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ రోల్ మోడల్ ఎవరు? పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది హీరోలు ఉన్నారు, నిజమైన హీరోలు, రియల్ హీరోస్ ఉన్నారు కొంతమంది. ఈరోజు భూమి మీద నువ్వు ఎవరినైతే రోల్ మోడల్గా చూసుకొని చేసుకొని వారిని బట్టి నువ్వు నడుస్తున్నావో మా, అది నీ ఆత్మీయ జీవితానికి మంచిది కాదు.